తను చూడగలిగిందేమో చీకటి, కానీ ప్రపంచానికి తను ఇచ్చింది వెలుగు. చూపు లేకపోయినా కానీ IAS ఆఫీసర్ అయిన Pranjal Patil యొక్క స్టోరీనే ఇది. Thirty days thirty U P S C success స్టోరీస్లో ఈరోజు డే లెవెన్. అందరిలాంటి నార్మల్ చైల్డ్గానే జన్మించిన మన Pranjal Patil ఆరేళ్లకే తన చూపును పూర్తిగా కోల్పోయింది. నీ వల్ల ఏమవుతుంది, చూపు లేకుండా ఏమీ చేయలేవు అని అనుకున్న అందరినీ కూడా మార్చే విధంగా తను చదువుకుంటూ కష్టపడి ఢిల్లీ యూనివర్సిటీలో పిహెచ్డి దాకా చదువుకుంది. కానీ ఎక్కడో ఒక వెలితి, ఏదైనా గొప్పగా సాధించాలనే కోరిక చివరికి దృష్టి పడింది ఐఏఎస్ మీద. సో కష్టపడి చదువుతూ ఉంది. కానీ అందరూ హండ్రెడ్ పర్సెంటేజ్ బ్లైండ్నెస్తో ఖచ్చితంగా యూపీఎస్సీ క్లియర్ చేయలేమనేసి అంటారు. కానీ తనకున్న మెటీరియల్ సోర్సెస్, ఆడియో సోర్సెస్ అన్నిటితో కూడా తను చదవడం స్టార్ట్ చేస్తుంది. ఎవరి మాట పట్టించుకోకుండా తన ధ్యేయం మీద కఠినంగా శ్రమిస్తుంది. అలాగే రెండు వేల పదహారులో ఏడు వందల డెబ్బై మూడవ ర్యాంక్ వస్తుంది. కానీ తన ర్యాంక్కి రైల్వేస్లో పోస్టింగ్ వస్తుంది. కానీ రైల్వేస్లో చూపు లేని వారికి పోస్టింగ్స్ లేదు కాబట్టి వారిని అంతకంటే తక్కువ పోస్టింగ్లో ఇస్తారు. కానీ ఇక్కడ జాబ్ తనని చిన్న చూపు చూసినా తను తన ధ్యేయాన్ని ఇంకా కఠినంగా శ్రమించి ఈసారి వన్ ట్వంటీ ఫోర్త్ ర్యాంక్తో టూ థౌజండ్ సెవెంటీన్లో ఐఏఎస్ ఆఫీసర్గా నిలిచింది Pranjal Patil. సో ఇక్కడ ఒక విషయం మనం తెలుసుకోవాలి, చూపు లేకపోయినా, కష్టాలున్నా, ఏ పరిస్థితిలో ఉన్నా కానీ మీ ప్రయత్నం, మీ గమ్యం, మీ శ్రమ సరైన దారిలో ఉంటే ఖచ్చితంగా మీ సక్సెస్ అనేది మీ దగ్గర ఉంటుంది. నేను ఎప్పుడూ చెప్పే మాట ఒకటే, నెవర్ ఎవర్ గివ్ అప్.